హాయ్ అండి అందరు, గుడ్ మార్నింగ్. ఈ రోజు మా ఇంట్లో అయితే పోలేలు చేసిన, ఎంత బాగా వంగినాయో చూడండి. మా సైడ్ అయితే ఎక్కువ శాతం బచ్చాలు అంటారు, కొంతమంది పోలలు అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా అంటారు. ఇవైతే ఎక్కువ శాతము మనం ఉగాది రోజు లేదంటే శ్రీరామనవమి రోజు చేసుకుంటారు. లేదంటే ఎప్పుడన్నా తినబుద్ధి అయినప్పుడు కదా. నాకైతే ఎప్పటి నుంచో తినాలనిపిస్తుంది, ఈ రోజుకైతే కుదిరింది. ఇంకోటి బావకైనా మా అత్తమ్మకైనా పోలలు అంటే చాలా ఇష్టము. మా అత్తమ్మలు అయితే నాన్ వెజ్ తినరు కాబట్టి స్వీట్ దాంట్లో పోలలు అంటే ఇష్టంగా తింటారు. ఇక మా అత్తమ్మ ఉంది కాబట్టి చేద్దామని చేసిన, కానీ ఎంత బాగా వచ్చింది తెలుసా. నేను ఈసారి పూర్ణం అనేది మిక్సీ పట్టిన, మిక్సీ పట్టి ఇట్లా పాకు పడితే సాఫ్ట్గా వచ్చింది, లోపల ఇట్లా క్రీమీ టేస్ట్ అయితే వచ్చేసింది. మొత్తానికి పోలేలు చేయడం అయితే పర్ఫెక్ట్గా అయిపోయినాయండి. చాలా బాగా వంగినాయి. అది నెయ్యితో తింటే ఇంకా బాగుంటుంది, పోలేల టేస్ట్ అనేది మారిపోతుంది. నాకైనా అత్తమ్మకైనా బావకైనా నెయ్యి వేసుకుని అంటే తినడం చాలా ఇష్టము. తిన్నా కొద్ది తినబుద్ధి అయినా నిజంగా చెప్తున్నా, సాఫ్ట్గా వచ్చేసినాయి. కొంతమందికి అయితే నెయ్యి ఇష్టం ఉండదు, ఉత్తది తిన్నా సరిపోతుంది. ఇక మొత్తానికి వేడి వేడి ఉన్నప్పుడు అయితే మేము అక్కడ కూర్చొని తింటున్నాము. మీకు ఎంతమందికి పోలేలు ఇష్టమో కామెంట్ చేయరు. Bye bye.